హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు ఒక సిమ్లా మిర్చి ఇచ్చి ఇది ఎంత కారంగా ఉందో చెప్పండి అంటే ఎలా చెప్తారు? ఏడాది పొడవునా మహిళలు బట్టలు వేసుకొని ప్రాంతం ఎక్కడుంది? ఫుడ్ వేస్ట్ చేసినందుకు గాను రతన్ టాటాతో జరిమానా కట్టించిన దేశం ఏది? కోమాలో ఉన్న వ్యక్తికి ఆకలి వేస్తే తిండి ఎలా తింటాడు? ఇలాంటి టాప్ టెన్ interestingfacts ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. దూరాన్ని కిలోమీటర్లతో, నీళ్ళని లీటర్స్తో, శబ్దాన్ని డెసిబెల్స్లలో, అలాగే ఏదైనా ఒక వస్తువు బరువుని కేజీలలో కొలుస్తాం. వీటి గురించి అందరికీ ఒక ఐడియా ఉండే ఉంటుంది. అదే కనుక మీకు ఒక సిమ్లా మిర్చి ఇచ్చి ఇది ఎంత కారం ఉందో చెప్పండి అంటే ఎలా చెప్తారు? ఏ ప్రామాణికంతో చెప్పగలరు? ఇది చాలా మందికి తెలియదు. దీన్ని ఎస్హెచ్యు షూలో కొలుస్తారు. ఏదైనా ఒక ఆర్డినరీ గ్రీన్ చిల్లీ యొక్క షూ పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది. కాశ్మీరీ మిర్చిలో రెండు వేల షూ వరకు ఉంటాయి. అసలు ఈ షూ అంటే అర్థం స్కోవెల్లే హీట్ యూనిట్స్. ఇది మిర్చి యొక్క స్పైసీనెస్ ని తెలుపుతుంది. వరల్డ్ లోనే హాటెస్ట్ పెప్పర్ ఏది అంటే పెప్పర్ ఎక్స్. దీని షూ వచ్చి ముప్పై లక్షలు. అవును, గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ప్రకారం పెప్పర్ ఎక్స్ స్కోవిల్లే హీట్ యూనిట్లు ఎస్హెచ్యు ముప్పై లక్షల సగటుతో అగ్రస్థానంలో ఉంది. ఈ ఒక్క పెప్పర్ ఎక్స్ వెయ్యి మిరపకాయలతో సమానం. ఒక్క మిరపకాయలో మూడు వేల షూ ఉంటే పెప్పర్ ఎక్స్ లో ముప్పై లక్షల ఎస్హెచ్యు ఉంటుంది. పిన్ కోడ్ గురించి అందరూ వినే ఉంటారు. ప్రతి ప్రాంతానికి ఒక సపరేట్ పిన్ కోడ్ ఉంటుంది. మనం ఉండే ఇంటి అడ్రస్ కూడా ఏదో ఒక స్పెసిఫిక్ పిన్ కోడ్ అండర్లోకే వస్తుంది. జనరల్ గా ఈ పిన్ కోడ్స్ ఒక లార్జ్ ఏరియాస్ ని కవర్ చేస్తాయి. పిన్ కోడ్స్ మొత్తం కంట్రీతో అనుబంధమై ఉంటాయి. కానీ న్యూయార్క్ లో దగ్గర దగ్గరగా నలభై మూడు బిల్డింగ్లకు ఏ బిల్డింగ్ కి ఆ బిల్డింగ్ సెపరేట్ పిన్ కోడ్లు ఉంటాయి. ఇలా ఎందుకంటే ఆ అపార్ట్మెంట్ సైజు ఎలాంటిదో ఇందులో ఉండే ఆఫీసులు అలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మామూలుగా ఒక ఏరియాతో ఉండే వాల్యూ ఆ బిల్డింగ్ లో ఉండే అపార్ట్మెంట్ తో సమానంగా ఉన్నాయి. అందులో ఉండే ఒక్కొక్క ఆఫీస్ జనరేట్ చేసే రెవెన్యూ ఆ కంపెనీల సైజు చాలా పెద్దదిగా ఉంటాయి. దగ్గర దగ్గరగా నలభై మూడు బిల్డింగ్లకు ఏ బిల్డింగ్ కి ఆ బిల్డింగ్ సపరేట్ పిన్ కోడ్ లేదా జిప్ కోడ్ అయితే ఉన్నాయి. World Trade Center, Empire State Building, A and D building ఇలా చాలా బిల్డింగ్లు ఉన్నాయి. Total forty three. కావాలంటే వాటి లిస్ట్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. సెవెంత్ సెంచరీ బీసీలో ఒక లా మేకర్ ఉన్నాడు. అతని పేరు చరండోస్. సిసిలీలోని కటానియాకి చెందిన ప్రముఖ న్యాయ నిర్ణేత. ఇతను ఒక చట్టాన్ని తయారు చేశాడు. అదేంటంటే అసెంబ్లీలో కానీ లేదా ఏదైనా గవర్నమెంట్ లెవెల్ అఫీషియల్స్ మీటింగ్స్ జరుగుతాయో అప్పుడు ఎవ్వరు ఆ మీటింగ్లోకి వెపన్స్ లాంటివి ఏమీ తీసుకురాకూడదు అని ఒక చట్టం తీసుకొచ్చాడు. ఒకవేళ పొరపాటును తీసుకొచ్చినా సరే వారికి డెత్ పెనాల్టీ తప్పనిసరి అని రూల్ పెట్టాడు. అంతా బానే ఉంది. కానీ ఒక రోజు సడన్ గా కొంతమంది దొంగలు ఆ ప్రాంతంలోకి వచ్చారు. అది చరండోస్ గమనించాడు. వాళ్ళని తిప్పికొట్టే ప్రయత్నంలో తనతో పాటు ఒక కత్తిని తీసుకెళ్లాడు. అక్కడికి వచ్చిన దొంగల్ని తరిమి కొట్టాడు. ఎందుకంటే అతను ఒక లీడర్. ఆ ప్రాంతంలోని ప్రజల్ని సేఫ్ గా చూసుకోవడం ఆయన బాధ్యత. కానీ జరిగిన పొరపాటు ఏంటంటే అతను కత్తిని పాకెట్లో పెట్టుకుని అసెంబ్లీకి వెళ్ళిపోయాడు. అసెంబ్లీలోకి ఎవ్వరూ వెపన్స్ తో రాకూడదు, వస్తే డెత్ పెనాల్టీ తప్పనిసరి అని రూల్ పెట్టింది అతనే. అలాంటిది తానే ఆ రూల్ బ్రేక్ చేశాడు. ఖడ్గం ధరించి బహిరంగ సభలోకి ప్రవేశించినందుకు చరండోస్ అక్కడికక్కడే తన ప్రాణం తీసుకున్నాడు. తాను చేసిన చట్టాన్ని ఎవ్వరూ బ్రేక్ చేయకుండా ఉండేలా ఒక ఎగ్జాంపుల్ని అయితే సెట్ చేశాడు. చట్టం అందరికీ ఒకేలా పనిచేయాలని నిరూపించాడు. ఆఫ్రికాకి ఒక టూరిస్ట్ వెళ్ళాడు. అక్కడి కల్చర్, వారి జీవన విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందామని వెళ్ళాడు. అతను ఒక గ్రామంలోకి ఒక పెద్ద బాస్కెట్లో ఫ్రూట్స్ని పట్టుకెళ్ళాడు. దాన్ని ఒక చెట్టు కింద పెట్టి తీసుకోండి అని చెప్పాడు. అక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు, ఆఫ్రికా పిల్లలు. అవి ఏ ఒక్కరైనా పరిగెత్తుకెళ్ళి తీసుకుంటే ఒక రెండు మూడు రోజుల వరకు ఆ పిల్లాడికి ఆహారం అనేది అవసరం పడదు, సరిపోతుంది. అన్నీ ఉన్నాయి. ట్రైబల్ వాళ్ళు ఎక్కువగా తినే ఫుడ్ ఫ్రూట్స్ కాబట్టి ఎవరు ముందు వెళ్ళి తీసుకుంటే వాళ్ళకే దక్కేవి. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఆ పిల్లలందరూ ఎంతమంది ఉన్నారో అంతమంది ఒకరి చేతులు ఒకరు గొలుసులా పట్టుకుని కలిసి వెళ్లారు. ఎటువంటి కాంపిటీషన్ లేదు అక్కడ. అందరూ వెళ్ళి ఆ బాస్కెట్ అయితే తీసుకున్నారు. ఆ వ్యక్తి ఎందుకు అందరూ కలిసి తీసుకున్నారు? ఒక వ్యక్తి తీసుకుంటే వారికి ఫుల్ గా ఉపయోగపడేది కదా, అంతమంది కలిసి తీసుకున్నారేంటి అని అడిగాడు. అప్పుడు వాళ్ళందరూ గట్టిగా ఉబుంటు అని పెద్దగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఎక్స్ప్లోరర్కి ఉబుంటు అనేది అర్థం కాలేదు. తర్వాత తెలుసుకున్నాడు ఏంటి అని. ఉబుంటు అంటే I'm because we are. ఇది ఒక ఆఫ్రికన్ ఫిలాసఫీ. నేను ఉన్నది ఎందుకంటే మన కోసం అని దాని అర్థం. స్క్రీన్ మీద కనబడుతున్న మ్యాప్ చూసారా? ఆ కనిపిస్తున్న స్పాట్లోనే టైటానిక్ మునిగిపోయింది. టైటానిక్ ఘటన జరిగిన దగ్గర నుంచి ఆ ప్రదేశాన్ని హాంటెడ్ ప్లేస్గా పరిగణిస్తారు. ప్రస్తుతం వేల కొద్ది షిప్పులు సముద్రంలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ట్రావెల్ చేస్తున్నాయి. కానీ ఈ టైటానిక్ రూట్ ఏదైతే ఉందో ఆ వైపు ఎటువంటి షిప్పులు వెళ్ళడం లేదు. కానీ ఒకే ఒక షిప్ ఉంది. ఎంత నెగిటివిటీ ఆ రూట్లో ఉన్నా సరే ఆ షిప్ మాత్రం టైటానిక్ మునిగిపోయిన ప్రదేశం నుంచి వెళ్తుంటుంది. ఆ షిప్ పేరు వచ్చేసి R M S Queen Mary two, short కట్లో క్యూఎం టూ అని కూడా పిలుస్తారు. ఇది as of twenty twenty four ఇప్పటికీ మాట్లాడుకుంటే ప్రపంచంలో టైటానిక్ మునిగిపోయిన ఆ ప్రాంతంలో తిరిగే ఒకే ఒక్క షిప్ ఇది. డే టు డే బేసిస్లో వెళ్తుంటది, వస్తుంటది. షిప్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక క్విక్గా ఫ్యాక్ట్ చెప్తాను. ఏమిటంటే షిప్లు రెండు టైప్స్ ఉంటాయి. మొదటిది ఓషన్ లైనర్, రెండోది క్రూజ్ షిప్. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటంటే ఓషన్ లైనర్ షిప్స్ వచ్చేసి నాన్ స్టాప్ షిప్స్. ఇవి ఫాస్ట్గా ఏ నుంచి బి సైడ్కి, బి నుంచి ఏ సైడ్కి తిరుగుతుంటాయి. ఇవి ఎక్కడ ఆగవు. ఇవి చాలా హై లెవెల్ షిప్స్ అనమాట. ఇక సెకండ్ వచ్చేసి క్రూజ్ షిప్స్. ఇవి జనరల్గా ట్రావెలింగ్ కోసం తయారు చేసినవి. ఏదైనా ఒక ఐలాండ్కి వెళ్ళి కొంచెం సేపు ఆగి అక్కడ టూరిస్టులు ఎంజాయ్ చేశాక మళ్ళీ షిప్ స్టార్ట్ అయ్యి చాలా రోజుల తర్వాత స్లో స్లోగా జర్నీని కంప్లీట్ చేసుకుని గమ్యానికి చేరుకుంటాయి. ఇందులో ఎంటర్టైన్మెంట్ కూడా బాగానే ఉంటుంది. స్వీడన్ ప్రపంచంలోనే అందమైన దేశాల్లో ఈ దేశం కూడా ఒకటి. ఇక్కడ అడుక్కోవడానికి కూడా లైసెన్స్ ఉండాలి. ఇక్కడ అడుక్కునే వాళ్ళకి లైసెన్స్ ఫీజు తప్పనిసరి చేసింది ఆ దేశ ప్రభుత్వం. భిక్షాటన చేసేందుకు వ్యాలిడ్ ఐడి కార్డులు ఉండాలి. దానికోసం రెండు వందల యాభై స్వీడిష్ క్రోనాలు గవర్నమెంట్ కట్టాలి. ఈ విధానం వలన దేశంలో ఎంతమంది భిక్షాటన చేస్తున్నారో, ఎక్కడెక్కడ ఉన్నారనేది అధికార యంత్రాంగానికి సులువుగా తెలిసిపోతుంది. అలాంటి వారిని సంప్రదించి వారికి అవసరమైన సహాయం అందించడం చాలా సులభం అవుతుంది. ఈ నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అందించిన సహాయంతో అక్కడ ఉన్న యాచకులు చిన్న చిన్న పనులు చేసుకునే దిశగా పయనిస్తున్నారని స్థానిక పత్రికలు ఆర్టికల్స్ రాశాయి.
మనలో చాలా మంది రెస్టారెంట్లలో ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా చేసిన వారిని చూసి కూడా ఎవ్వరు ఏమీ అనరు. ఎందుకంటే అవి వాళ్ళ డబ్బుతో కొనుక్కుని ఎంత కావలిస్తే అంత తింటారు, ఎక్కువైతే తినలేక పడేస్తారు. అలా పడేయడం కొన్ని దేశాల్లో నేరం. అలాంటి సంఘటన రతన్ టాటా గారి విషయంలో ఒకసారి జరిగింది. రతన్ టాటా గారు వాళ్ళ టీం ఒకసారి జర్మనీ వెళ్లారు. అది చాలా ధనిక దేశం. ఒకరోజు వాళ్ళ టీం అంతా కలిసి హోటల్కి వెళ్లారు. అక్కడ చాలా టేబుల్స్ ఖాళీగా ఉన్నాయి. ఏంటి ఇంత ఖాళీగా ఉంది, ఎవరు లేరేంటని అనుకున్నారు. ఆ హోటల్లో అందరూ ఒకటి లేదా రెండు డిష్లు మాత్రమే తెప్పించుకుని ప్లేట్లో కొంచెం కూడా మిగల్చకుండా పూర్తిగా తినేసి వెళ్తున్నారు. ఒక మూలన టేబుల్ దగ్గర కొందరు ముసలి వాళ్ళు ఒకే డిష్ తెప్పించుకుని అందరూ కలిసి పంచుకుని తింటున్నారు. ఇంత ధనిక దేశంలో ఎలా తింటున్నారేంటి అనిపించింది వాళ్ళకి. రతన్ టాటా గారు వాళ్ళ స్టేటస్ కి తగినట్లు రకరకాల డిషెస్ తెప్పించుకుని తిన్నారంట. కొన్ని నచ్చలేదనో కొన్ని ఎక్కువయ్యాయనో వదిలేశారు. వాళ్ళ టీం తెప్పించుకున్న దాంట్లో దాదాపుగా మూడో వంతు వదిలేశారు. బిల్ పే చేసి లేచి వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్న ఒక ముసలావిడ వాళ్ళ దగ్గరకు వచ్చి ఫుడ్ని అలా వేస్ట్ చేయకూడదు అని చెప్పిందంట. అప్పుడు వాళ్ళు మా ఫుడ్ మా ఇష్టమని కొంచెం రూడ్గా మాట్లాడారు. దాంతో ఆ హోటల్లో గ్రూప్ అందరికీ కోపం వచ్చింది. వెంటనే ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు అక్కడికి వచ్చారు. జరిగిందంతా విన్నారు. రతన్ టాటా గారికి యాభై యూరోలు ఫైన్ వేశారు. చేసేది ఏమీ లేక ఫైన్ కట్టి వెళ్లారు. ఇంతకీ ఆ పోలీసులు వాళ్ళకి చెప్పిందేమిటో తెలుసా? డబ్బులు మీవే కానీ ఇక్కడ రీసోర్స్ మీవి కావు, అందరివి. ఇంకొకడు తినవలసింది నువ్వు పాడు చేసావు. ఆ రకంగా నువ్వు ఈ దేశ సంపదకు నష్టం చేకూర్చావు. దేశ సంపదకు నష్టం చేసే హక్కు నీకు లేదు అని అన్నారు. Money is yours but resource belongs to the society అని చెప్పారంట. ఫ్రెండ్స్, హిమాచల్ ప్రదేశ్లోని మణికర్ణ లోయలోని పిని గ్రామంలో నివసించే మహిళలు సంవత్సరానికి ఐదు రోజుల వరకు బట్టలు లేకుండా నగ్నంగా ఉంటారు. ఈ గ్రామంలో ప్రజలు జీవనశైలి చాలా వింతగా ఉంటుంది. ఎంతో వేగంగా పరుగెడుతున్న ఈ రోజుల్లో కూడా ఈ పిని గ్రామస్తులు వారి ఆచారాలను సంప్రదాయాలను ఏమాత్రం విడిచిపెట్టడానికి ఇష్టపడరు. విచిత్రమైన ఆచారాలు పాటిస్తుంటారు. ఏడాదిలో ఐదు రోజుల పాటు మహిళలు అస్సలు బట్టలే వేసుకోరు. ఆ గ్రామంలో భర్తలు వారి భార్యతో అస్సలు మాట్లాడరు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా ఉంటారు. ఆ ఐదు రోజుల పాటు ఎవ్వరూ మద్యం ముట్టుకోరు. ఆ ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళ ముందుకి రాను కూడా రారు. ఇంట్లో తాళం వేసి ఉండరు. కనీసం నవ్వను కూడా నవ్వరు. శతాబ్దాలుగా ఇక్కడ ఇదే సంప్రదాయం కొనసాగుతుంది. అంతేకాదు, ఇంటి పనుల నుంచి ప్రతి పనిని ఒంటి మీద దుస్తులు లేకుండానే చేస్తారు. అలా చేయకపోతే అరిష్టమని, కీడు జరుగుతుందని నమ్ముతారు. వారికే కాదు, తమ గ్రామానికి కూడా కీడు జరుగుతుందని బలంగా విశ్వసిస్తారు. ఇదిలా ఉంటే ఏడాది పొడవునా బట్టలు అస్సలు ధరించని ఓ గ్రామం బ్రిటన్లో ఉంది. ఈ గ్రామంలోని ప్రజలు బట్టలు ధరించరు. ఈ గ్రామంలో డబ్బున్నోళ్ళు లేనోళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ, స్త్రీలు, పురుషులు, పిల్లలు కూడా బట్టలు లేకుండా ఇక్కడ నివసిస్తున్నారు. ఈ గ్రామం పేరు స్పీల్ ప్లాట్స్. ఇది బ్రిటన్లోని హేట్ఫోర్డ్ షైర్ కౌంటీలో ఉంది. ఈ గ్రామంలో తొంభై ఏళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగుతుంది. ఇక్కడ నివసించే ప్రజలు పూర్తి విద్యావంతులు, ధనవంతులు కూడా. ఇక్కడికి వచ్చే టూరిస్టులు కూడా బట్టలు వేసుకోకూడదు. అవి ఫ్రెండ్స్ ఈరోజు ఫ్యాక్ట్స్. ఈ ఫ్యాక్ట్స్లో మీకు నచ్చిన ఫ్యాక్ట్ ఏదో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.